హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను పెట్టిన వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయడం, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? Thank you. ఈరోజు నేను చేస్తున్న వీడియో కూడా ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో అండి. దానికి రిలేటెడ్గా కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. వివాహ వ్యవస్థ, దీని తీరుతెన్నుల్లో చాలా మార్పులు మనం గమనించుకోవచ్చు. పూర్వం వివాహాలు చాలా చిన్న వయసులో నిర్ణయించేవారు. అంటే 10-11 ఏళ్ళ వయసు వచ్చేసరికి ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేసేవారు. ఇప్పుడు ఆ పద్ధతి పోయిందని చెప్పచ్చు. తల్లిదండ్రులు ఆడపిల్లల్ని బాగా చదివించి వాళ్ళకి నచ్చిన రంగంలో వాళ్ళు స్థిరపడేటట్లు ప్రోత్సహించడం నిజంగా గర్వించదగ్గ విషయం అండి. పెళ్ళిళ్ళు స్వర్గంలోనే నిర్ణయించబడతాయి అంటారు కదా, కానీ నిర్ణయింపబడిన ఆ వివాహాలు ఇక్కడ మనం నిర్ణయించి జరిపించడం ఒక యజ్ఞంలాగా చేస్తేనే కానీ జరగని పని అండి. పూర్వం ఒకరి నుండి ఒకరికి సంబంధాలు, ఫలానా చోట అబ్బాయి ఉన్నాడని, లేదంటే ఫలానా చోట అమ్మాయి ఉందని, ఇలా తెలిసిన వాళ్ళ ద్వారా లేదంటే చుట్టాలు చెప్పడం ద్వారా కానీ జరిగేవి. కాళ్ళ చెప్పులు అరిగే వరకు సంబంధాలు వెతికేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి చాలా వరకు తగ్గిందనే చెప్పచ్చు. కానీ మనకి ఎక్కువ శ్రమ లేకుండా చాలా సంబంధాలను మన ముందుకు తీసుకొచ్చే వివాహ పరిచయ వేదికలు చాలా సహాయకారిగా ఉంటున్నాయని మనం చెప్పచ్చు. అలాంటి పరిచయ వేదిక ఒకటి జూలై 6 ఆదివారం నాడు బర్కత్పుర పరిమళ కన్వెన్షన్ హాల్లో జరుగుతుంది. స్క్రీన్ మీద దానికి సంబంధించిన వివరాలు డిస్ప్లే చేశాను. మీరు ఆ పరిచయ వేదిక అటెండ్ అయ్యి మీ పిల్లలకు మంచి సంబంధాలు కుదుర్చుకుని వివాహాలు దిగ్విజయంగా జరిపించాలని కోరుకుంటున్నానండి. All the best. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు please like, share and subscribe to my channel. Please support me. Thank you అండి. Bye bye.